గుర్తుకే. సోదరి సోదరులారా, ఈ ఏడు గ్రామాల నుండి వచ్చిన అమ్మలకు, అక్కలకు, సోదరులకు అందరికి కూడా పేరు పేరున రెండు పార్టీల వైపు నుంచే ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఎన్నికలో ప్రచారంలో భాగంగా మరి ఇప్పగూడెంకు వచ్చినటువంటి మరి ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, ఇక్కడ ఉన్న మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు అనేక మంది మహిళలు, మరి మా అక్క చెల్లెళ్ళు అందరూ, అన్నదమ్ములు, ముఖ్యంగా కష్టపడి కార్యకర్తలను మరి కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ కు తెలంగాణలో అధికారం ఇచ్చిన నా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి కొంత విషయం నా గురించి చెప్పుకోవాలి మీకు, ఎందుకంటే చాలాసార్లు కలుసుకోము, ఇప్పుడు ఒకసారి కలుస్తాం కాబట్టి. మా ఫాదర్ వచ్చి, మా నాన్న స్వాతంత్ర సమరయోధుడు, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇదే జెండా ఇదే కండువ మాకు. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు ఇందిరమ్మ అని పేరు పెట్టుకొని నాకు ఇందిరా కాంగ్రెస్ తప్ప వేరే తెలియదు మాకు. కాంగ్రెస్ కోసం కాంగ్రెస్ కోసం మరి మేమంతా తిరిగిన వాళ్ళము. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం ఎవరున్నా ఎవరు లేకున్నా కార్యకర్తల కోసం పనిచేయడానికి ముందుకు వచ్చిన నేను. అరవై తొమ్మిదిలో అరవై తొమ్మిదిలో మా నాన్నగారు తెలంగాణ కోసం జైలుకి వెళ్ళారు. వరంగల్ జైలు లిస్ట్ లో మా నాన్న పేరు ఉంటది. తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి మా నాన్న. మరి కాంగ్రెస్ ఫస్ట్ ఎలక్షన్ నుంచి కారెడ్ల గుర్తు నుంచి, ఆవుదూడ గుర్తు నుంచి, చెయ్యి గుర్తు నుంచి ప్రతిసారి కాంగ్రెస్ తోనే ఉన్నాము. అదే నేర్పించిండు మా నాన్నగారు. ఆ నీతి నిజాయితీతో మేము ఇక్కడికి వరకు వచ్చాం. అధికారం ముఖ్యం కాదు, డబ్బులు ముఖ్యం కాదు, రాజకీయం ముఖ్యం కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే దేశ రక్షణకు కాంగ్రెస్ పార్టీ అవసరం, ఎంతో అవసరమైంది. ఇదే సోనియా గాంధీ గారు ఆమె ప్రధానమంత్రి అవకాశం వచ్చినా ప్రధానమంత్రి తీసుకోలేదు, కొడుకును కూడా ప్రధానమంత్రి చేయలేదు. ఇదే కేసీఆర్ తెలంగాణ ఇయ్యమ్మా అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి దండం పెట్టి కాలు మొక్కి తెలంగాణ వస్తే నీకు ఇచ్చేస్తానని చెప్పేసి వెనకకొస్తే కొడుకు బిడ్డ అయ్యా ఎందుకు ఇస్తావల్లా, ఇస్తే మనం ఎట్లా సీఎం అవుతాం, మనం ఎట్లా రేపు అధికారం వస్తుందని బిడ్డ కొడుకు నేర్పిస్తే వాళ్ళ అధికారం కోసం పెట్టి ఈ రోజు బిడ్డను జైలుకు పంపిస్తున్న పరిస్థితి వచ్చింది కేసీఆర్ గారికి. అదే సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయమంటే, ఆమెను ప్రైమ్ మినిస్టర్ కమ్మంటే మాకు వద్దు అని చెప్పింది. మాకు దేశం ముఖ్యమని సామాన్య కార్యకర్తగా ఎదిగిన మద మరి మన అక్కడ మన్మోహన్ సింగ్ గారిని ప్రైమ్ మినిస్టర్ చేసి పదేండ్లు పదేండ్లు ఆమెకు అవకాశం వచ్చినా ప్రధానమంత్రి కాలే. ఈ రోజులో ఇంత అవకాశం రాని ఒకని మించి ఒకని పోదామని చూస్తున్నారు. మరి ఇదే కేసీఆర్ ఇదే కేసీఆర్ ఏమని చెప్పిండు? తెలంగాణ వస్తే నాకు అధికారం అవసరం లేదని చెప్పిండు. మరి వచ్చిన తర్వాత ఎలాంటి అధికారం వచ్చిందో మీరు చూస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి అధికారం కోసం అడ్డగోలు పనులు చేసి లాస్ట్ కు బిడ్డతోని లిక్కర్ బిజినెస్ కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజలారా గమనించండి. మరి అదే ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు నూట యాభై దేశాలకు అంతర్జాతీయ మరి ప్రెసిడెంట్ గా ఉన్నది. అంతర్జాతీయ దేశాలు నూట యాభై దేశాలకు ఒక మహిళ యాభై ఏండ్ల కిందనే నలభై ఏండ్ల కిందనే అంతర్జాతీయంగా ప్రెసిడెంట్ గా ఎదిగిన వ్యక్తి. అటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఒక నీతి ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఒక నిజాయితీ ఉంది. దేశం కోసం ప్రాణాలు అర్పించేది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వచ్చే పార్టీలన్నీ ఏం చేస్తున్నాయి? సొంత లాభాల కోసం, సొంతం కోసం వచ్చుకుంటూ ప్రజల కోసం సేవ చేస్తున్నామని చెప్తున్నారు, ప్రజల కోసం చేస్తున్నామని చెప్తున్నారు. ఏం చేస్తున్నావు ప్రజల కోసం మోడీ? నువ్వేం చేసినావని అడుగుతున్నా ఈ రోజు. నీ నీ ఇంట్లో ఎవరు చచ్చిపోయిండ్రు? మోడీ నీ ఇంట్లో చచ్చి ఎవరు చచ్చిపోయింది చెప్పు? అదే ఇందిరాగాంధీ చనిపోయింది, రాజీవ్ గాంధీ చనిపోయిండు, ప్రాణాలు అర్పించిండ్రు. ఈ రోజు మన దేశాన్ని మొత్తం ప్రపంచంలో భారతదేశాన్ని నిలబెట్టిన పరిస్థితి. ఫ్యాక్టరీలు తెచ్చిండ్రు, మరి ప్రాజెక్టులు కట్టిండ్రు, బ్యాంకులను తీసుకొచ్చిండ్రు. ఈ రోజు బ్యాంకులన్నింటినీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు జాతీయం చేస్తే ఈ రోజు ప్రైవేటీకరణ చేసిండు. అమ్మ ఆంధ్ర బ్యాంక్ ఉండే మనకు, ఉందా ఇప్పుడు? యూనియన్ బ్యాంక్, ఎస్బీఐ ఉండే, ఎస్బిహెచ్ దాన్ని ఎస్బీఐ చేసిండు. మరి ఇట్లా బ్యాంకులన్నీ మనకు కనబడకుండా చేసి పైసలు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చుకుంటా పోతున్నారు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించాలి. ప్రధానమంత్రి, ఇప్పుడున్న ప్రధానమంత్రి అధికారమే లక్ష్యం, ఇంకా వేరే ఏం లేదు. దేశం అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు. ప్రజలకు ఒక్క ఇల్లన్న కట్టించిండా మోడీ వచ్చినాక? ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది కట్టించిర్రు? మీ ఊర్లో తెలుసు, మీది హైలైట్. ఈడ ఇప్పగూడెంలో ఇండ్లు అందరికంటే ఎక్కువ వచ్చినాయి. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మోడీ ఇండ్లు వచ్చినాయా మోడీ ఇండ్లు? మోడీ మోడీ కట్టించినాడు కదా ఇండ్లు ఈడ బాగా. ఒకళ్ళ కోసం ఇల్లు కోసం లేదు, ఒకళ్ళకి నౌకరిచ్చింది లేదు, ఒకరికి పైసలు వేసింది లేదు. మరి ఇలాంటి మోడీ ఈ రోజు వచ్చి నేను దేశాన్ని బాగు చేస్తా, దేశాన్ని బాగు చేస్తా అంటున్నాడు. త్యాగాల జీవితాల మీద నిలబడ్డ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఈరోజు మరి వాళ్ళ సొంత లాభాల కోసం ఎవరిని పడితే వాళ్ళను, ఎవరి ఒక్క దగ్గర అధికారం రాలే ఆయనకు, అందరినీ చీల్చే అధికారం మీరు అనుకుంటున్నారు. మొన్నటికి మొన్న మహారాష్ట్రలో కాంగ్రెస్ ను పడగొట్టి మారే మాదే అంటాడు, ఇంకో రాష్ట్రంలో గెలవడు, వేరే వాళ్ళని తీసుకొని మాదే అంటాడు. అంతా ఇండియా అంతా నేనే ఉన్నాను చూపిస్తున్నాడు. ఎక్కడ ఫుల్ మెజార్టీ లేదు. ఇప్పుడు కూడా ఆయన ఫుల్ మెజార్టీ రావట్లేదు. మరి నార్త్ ఇండియాలో మొత్తము ఆయన పోతున్నది గాలి. కానీ దొంగతనాన దొంగతనాన మోసం చేసి పైసలతోని మనుషులను కొని రాజ్యం స్థాపించుకుంటున్నాడు ఈ రోజు ప్రధానమంత్రి. ఈ రోజు ఏ పార్టీ ఉండొద్దు, ఒకటే ఒకటి పార్టీ ఉండాలి, బీజేపీ పార్టీ. ఒకటే మేము చెప్పిందే వినాలి, మేమేం పార్లమెంట్ లో చెప్తామో అదే నడవాలి అనుకుంటున్నారు ఈరోజు. కాబట్టి మీరు ఆలోచించాలి. ఏదో వచ్చి మోడీ మోడీ మోడీ, శ్రీరాముడు శ్రీరాముడు అందరికీ తెలుసు మనకు. శ్రీరాముని పూజిస్తలేమో మోడీ రాకముందు మనం సీతమ్మ వారిని పూజిస్తలేమో. భద్రాచలంలో ఎంత మంచి జరుగుతుంది, మేము చిన్నప్పుడు పోయినాం అడిగి, మా మేనత్త తీసుకుపోయింది, ఎంత మంచి కళ్యాణం జరిగింది, సంతోషంగా పోయి వచ్చినాం మనం. ఇప్పుడు ఎవరికి తెలియదన్నట్టు మోడీ చూపిస్తున్నాడు. మరి ప్రజలను మోసం చేయాలంటే ఏదో దిక్కు డైవర్ట్ చేయాలి. మనం ఏం అడగొద్దు, ఏం అడగొద్దు అంటే భక్తి కోండ్రా అని చెప్తాడు. మొన్నటిదాకా మన కేసీఆర్ ఏ ప్రాజెక్ట్ చేయలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతారని యాదగుట్ట పోండి యాదగుట్ట పోండి అని చెప్పింది అందరికి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడగొద్దని. ఎంతమందికి వచ్చినాయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే. ఇప్పుడు వస్తున్నారు ప్రజలు నా వైపు ఉంటున్నారు అని చెప్తున్నారు. మొన్నటి దాకా మొన్నటి దాకా అన్నా సొంటలు ఎందుకు వచ్చింది? అందులోకే ఈ పాటలకే ఇంత పెద్ద మనుషులకు అపాయింట్మెంట్ ఉండదు, అడిగిపోతే కలవడానికి ఉండదు, వాళ్ళ ఒపీనియన్ చెప్పడానికి ఉండదు. ప్రజలకు ఏం సమాధానం చెప్తారు బయటకు వచ్చి వాళ్ళు? అక్కడ పోతే ఒక మంత్రిగా, ఒక ఉప ముఖ్యమంత్రిగా, ఒక ఎంపీ హోదాలో పోయినప్పుడు కనీసం వాళ్ళ ఆలోచనకు తీసుకునే పరిస్థితి లేదు. ఏం చేయగలుగుతారు? ప్రజలకు వచ్చి ఏం చెప్పగలుగుతారు? కాంగ్రెస్ పార్టీలో స్వతంత్రం ఉంటది. అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు చాలా మందికి డౌట్ వస్తుంది, కడియం శ్రీహరి గారు వచ్చిండ్రు, కాంగ్రెస్ కార్యకర్తలకు ఏమవుతుంది ఏమవుతుందో మాకు ఏం ఇంపార్టెన్స్ లేదు. కాంగ్రెస్ పార్టీలో మనకు స్వతంత్రం ఉంటది, అది మీరు గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త కూడా ఏఐసిసి ప్రెసిడెంట్ ని కలిసే ధైర్యం మనకు ఉంటది. కానీ నీకు ఇక్కడున్న మంత్రికే లేదు అపాయింట్మెంట్ కేసీఆర్ దగ్గర, డిప్యూటీ సీఎంలకు ఉండదు. అది కాంగ్రెస్ పార్టీ. మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మీ వెనుక మేము ఉన్నాము, ఇద్దరం కలిసి పనిచేస్తాము. మనకేం కావాలి? కేవలము అభివృద్ధి లక్ష్యంగా. స్టేషన్ ఘన్పూర్ ఇన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి లేవు, నోచుకోలేదు, మరి కొట్లాటలతోనే నడిచిపోయింది. మరి ఇట్లాంటిది ఉండకూడదని, ఎందుకంటే గ్రూప్ రాజకీయాలతోని మేం బాగుపడలేదు, మీరు బాగుపడలేదు, అవునా కాదా? గ్రూప్ రాజకీయాలతోని మేము బాగుపడలేదు, మీరు బాగుపడలేదు. కాబట్టి గ్రూప్ రాజకీయాలు ఉండకుండా అందరిది ఒకటే గ్రూపు. ఏం గ్రూపు? కాంగ్రెస్ గ్రూపు. మన ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే, వేరే ఎమ్మెల్యే అనుకోవద్దు మీరు. కాంగ్రెస్ ఎమ్మెల్యే దగ్గరికి పోతున్నా స్వతంత్రంగా వెళ్ళాలి. కాబట్టి మీరందరూ కూడా ఎట్లాంటి భయం లేకుండా మరి మన కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అభివృద్ధి చెందడానికి మరి రేవంత్ రెడ్డితో మాట్లాడి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి స్టేషన్ ఘన్పూర్ను మంచిగా తీర్చిదిద్దడానికి ప్రయత్నంలో భాగంగానే అన్న కడియం శ్రీహరి వచ్చినప్పుడు మేము ఆహ్వానించినాం. తప్పకుండా ఆయన నా ఆశ, మరి రేవంత్ రెడ్డి ఆశ, మనందరి ఆశ కూడా నెరవేరుస్తానని నేను అనుకుంటున్నా. మరి ముఖ్యంగా ఈరోజు పదమూడు తారీఖు నాడు పదమూడు తారీఖు నాడు జరిగే ఎలక్షన్ లో, పార్లమెంట్ ఎలక్షన్ లో
రెండు రెండు హలో రెండో రెండో గుర్తుంటది చూడు, చెప్పు.
నువ్వు బాగా గుర్తు పెట్టుకున్నావు.
అట్లే అందరికి పెట్టి పదమూడు తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. అవి మోడీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి మధ్యలో జరిగే ఎలక్షన్స్. ఇక్కడ ఉన్న లోకల్ పార్టీకి సంబంధం లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో అది వేసినా వేస్ట్ పోతుంది ఓటు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసుకునే అవకాశం మనకు వస్తుంది. రెండు సార్లు అవకాశం వచ్చినా వాళ్ళు కాలేదు, కుటుంబ పాలన కోసం చూసుకోలేదు. కాబట్టి ఈసారి అవకాశం ఇచ్చి భారత్ జోడో యాత్ర చేసి కొన్ని వేల కిలోమీటర్లు నడిచిండు. కొన్ని కొన్ని వేల కిలోమీటర్లు నడిచి ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఎక్కడెక్కడ ఏ రాష్ట్రంలో మహిళలకు ఏం అవసరం, ఏ రాష్ట్రానికి ఏం అవసరం అని అవసరాలన్నీ చూసి వచ్చిన మన రాహుల్ గాంధీ గారిని మనం ప్రైమ్ మినిస్టర్ చేసుకోవాలంటే వరంగల్ పార్లమెంటు మనం గెలవాలి. ఒక్కొక్క సీటు మనకు ముఖ్యము. కాబట్టి మీరందరూ మనసులో ఏ భేదం పెట్టుకోకుండా కాంగ్రెస్ పార్టీ మనకు ఎజెండా అనుకొని కాంగ్రెస్ పార్టీని గెలుస్తున్నాము, ఓటేస్తున్నామంటే సోనియా గాంధీకి వేస్తున్నాం, తెలంగాణ ఇచ్చిన తల్లికి వేస్తున్నాం, మరి స్వతంత్రం తెచ్చిన పార్టీకి వేస్తున్నాం అనుకొని మీరు వేసి ఇక్కడి నుంచి కడియం కావ్య శ్రీహరి గారు అన్న కూతురు మీకు తెలుసు, అమ్మాయి నిలబడ్డది డాక్టరు, మరి మన మన ఏరియా అమ్మాయి కాబట్టి మంచి మెజార్టీ ఇచ్చి స్టేషన్ ఘన్పూర్లో మేము ఇద్దరము ఒకటైనాం కాబట్టి ఇద్దరు ఓట్లు ఎవరికి పడాలి? ఇద్దరు ఓట్లు కావ్యకి వేసి అత్యధిక మెజార్టీ చేసి గెలిపించాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను.
గెలిపిద్దాం కడియం కావ్య గారిని, ఓడిద్దాం మతోన్మాద బీజేపీని. చక్కటి సందేశాన్ని అందించిన మన ఇందిరక్కకు మనందరి వైపు నుంచే ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అమ్మలారా, ఒక్క ప్రశ్న బీజేపీ వాళ్ళని అడగాల మనందరం. ఈ రోజు మనం ఉదయం ఏడు గంటలకే కరువు పని పోతాం. కరువు పని ఎవరు తెచ్చిర్రు? కరువు పని ఎవరు తెచ్చిర్రు? కరువు పని సిపిఎం కాంగ్రెస్ నాయకత్వంలో రెండు వేల నాలుగులో యూపీ ప్రభు యూపీఏ ప్రభుత్వంలో కరువు పని వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క సామాన్యుడికి ఒక్క సామాన్యుడికి ఉపయోగపడే చట్టం ఈ మోడీ తెచ్చిందని నిలదీయాలని నేను కోరుతా ఉన్నాను. ఓడిద్దాం మతోన్మాద బీజేపీని, కడియం కావ్యక్కను. ఇప్పుడు మన అభివృద్ధి ప్రదాత, మన గన్పూర్ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారిని మాట్లాడవలసిందిగా మనందరి వైపున కోరుతా ఉన్నాం.
మొత్తం ఇప్పగూడెము దారులు సరిపోతలేవు. ఈ జనాన్ని చూస్తుంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఇంతమంది కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి వచ్చిందంటే ఇంకా బీజేపీకి ఏమైనా ఆశ ఉన్నదా?
ఒక్కసారి గట్టిగా ఇప్పగూడెంలో మనం ఇచ్చే నినాదాలు ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీకి విని రావాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సిపిఎం, జై సిపిఐ. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. చాలా పెద్ద సంఖ్యలో మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు ప్రతి ఒక్కరూ అనేక గ్రామాల నుంచి, ఇంకా పేర్లు చెప్పాలంటే సముద్రాల, కోమటిగూడెము, రంగరాయగూడెము, అదేవిధంగా అక్కపల్లిగూడెము, బోయినగూడెము, ఇప్పగూడెము, ఇటుపోతే తానదార్పల్లి, తానదార్పల్లితో పాటు విశ్వనాథపురము, చంద్రు తండా, సూర్య ఇంకో తండ పేరు ఏదో ఉండే మాన్సింగ్ తండా, అన్ని గ్రామాల నుంచి తండాల నుంచి వేల సంఖ్యలో తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో సిపిఎం, సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేయాలని ఆ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి ఇప్పగూడెం గ్రామానికి వచ్చిన సందర్భంగా ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న మన పిసిసి ప్రధాన కార్యదర్శి, మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరి సింగపురం ఇందిర గారు, వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సిపిఎం పార్టీ నాయకులకు, సిపిఐ పార్టీ నాయకులకు, గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ మరియు కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఆరు నెలల కింద, ఖచ్చితంగా ఆరు నెలల కింద తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఇక్కడే వచ్చి రాత్రిపూట ఒక మీటింగ్ పెట్టాను. పెట్టి మీ అందరికీ చెప్పాను, అమ్మ ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నాకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, మీకు తప్పకుండా గ్రామాలను అభివృద్ధి చేస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను, పేదవాళ్లకు ఇల్లు కట్టిస్తానని చెప్పి అనేక రకాలైన హామీలు మీకు ఇస్తే మీరు నమ్మి నన్ను నాకు ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మీ ఆశీర్వాదముతో కొద్ది మెజారిటీతో మా ఇందిర తక్కువ పోటీ చేయలే నాకు. ఒకసారి అనుకున్నా ఏదో కింది మీద అయ్యేటట్టున్నది, ఆ కాంగ్రెస్ పార్టీకే పోయేటట్టున్నది అనుకున్నా, కానీ అనుకోకుండా కొద్ది మెజారిటీతోనే ఇందిరా మీద నేను గెలవడం జరిగింది. గెలిచి మీ ఆశీర్వాదంతో నేనైతే ఎమ్మెల్యేగా గెలిచాను, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, సిపిఎం పార్టీ గాలికి కల్వకుంట్ల కుటుంబం లేచిపోయింది, కొట్టుకపోయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం కుప్పకూలిపోయింది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ నేను ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. నేను ప్రతిపక్షంలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఏ రకంగా పనులు చేయాలో దిక్కుదోచని పరిస్థితి వచ్చింది. ఏమి చేయాలి, ఎట్లా నేను ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి, ఎట్లా గ్రామాలను అభివృద్ధి చేయాలి, ఎట్లా నా హామీలను నిలబెట్టుకోవాలని ఆలోచన చేయవలసిన పరిస్థితి వచ్చింది. గత పదిహేను సంవత్సరాలుగా నిన్నటి వరకు ఉన్న ఎమ్మెల్యే కూడా మన నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. పైపెచ్చు నియోజకవర్గానికి ఆయన పనుల వల్ల, ఆయన చేష్టల వల్ల చెడ్డ పేరు వచ్చింది తప్ప మనకు మంచి పేరు రాలేదు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పనులు అమ్ముకున్నాడు, పదవులు అమ్ముకున్నాడు, చివరికి దళిత బంధు అమ్ముకున్నాడు. ఊరికి వచ్చిందంటే ఇంత తాగిండు, తిన్నాడు, ఎగిరిండు, దునికిండే తప్ప ఈ గ్రామానికి ఈ పని చేయాలనే ఆలోచన పోయిన ఎమ్మెల్యే చేయలేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పదిహేను సంవత్సరాలు అట్లా నష్టపోయినాం. మళ్ళీ నేను ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చినా మళ్ళీ ఇప్పుడు నియోజకవర్గం నష్టపోతుందేమో అని చెప్పి నేను ఆలోచిస్తున్న సమయం. ఒకసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోగానే, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే రోజుకొక వార్త కల్వకుంట్ల కుటుంబం పైన, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాల పైన పెద్ద ఎత్తున పతాక శీర్షికల్లో వార్తలు వస్తున్నాయి. ఒకరోజు ఒక పెద్ద వార్త, హైదరాబాదు చుట్టూ ఉన్న భూములన్నీ కూడా ధరణి ధరణిని అడ్డం పెట్టుకొని వందల ఎకరాల భూములను మన కల్వకుంట్ల కుటుంబమే ఆక్రమించుకున్నది అని ఒక వార్త. మరొక రోజేమో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు పైన. ఆ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఆ మేడిగడ్డ నాణ్యత లోపం వల్ల, సరిగా కట్టడం కట్టకపోవడం వల్ల అది కుంగిపోయింది, అది రైతులకు ఉపయోగపడకుండా పోయింది అని చెప్పి ఇంకొక వార్త. ఇంకొక రోజున కేసీఆర్ గారి ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డది, ప్రతిపక్షాల పైన నిఘా పెట్టింది, వాళ్ళ కదలికల పైన నిఘా పెట్టింది, భార్యాభర్తల సంభాషణలు విన్నది, స్వేచ్ఛ లేకుండా చేసిందని మరొక వార్త. ఇంకా దుర్మార్గమైన వార్త ఏంటి అంటే, స్వయాన కేసీఆర్ బిడ్డ మహిళ అయి ఉండి కవిత గారు లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని వంద కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇవాళ తిహార్ జైల్లో ఊసలు లెక్క పెడుతున్న పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇన్ని అవినీతి అక్రమాలు చేసిన ఈ బీఆర్ఎస్ పార్టీలో నేనెట్లా ఉండాలని చెప్పి కూడా నాకు అనుమానం వచ్చింది. అప్పుడే అప్పుడే మన పిసిసి అధ్యక్షులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అన్నా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం, మీకు కావలసిన నిధులు నేను ఇస్తాను, మీరు పార్టీలోకి రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారు నన్ను అడిగారు. నా నన్ను అడగడమే కాకుండా మన సోదరి ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబట్టి ఇందిరాగాంధీ గారిని కూడా రేవంత్ రెడ్డి గారు అడిగారు. ఇందిరా గారు, ముప్పై ఏళ్లుగా మనకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు, మన కార్యకర్తలు అనేక రకాల కష్టాలు పడుతున్నారు, నియోజకవర్గం బాగుపడడం లేదు, మరి కడియం శ్రీహరిని తీసుకుందాం, నువ్వేమంటావమ్మా అని ఇందిరాగారిని అడిగితే ఈ నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఒకే ఒక్క మాట చెప్పారు. చెడ్డ పేరు ఉన్న చెడ్డ పేరు ఉన్న రాజయ్య వద్దు, మంచిగా కష్టపడి పనిచేసే మంచి పేరున్న కడియం శ్రీహరిని తీసుకుందామని చెప్పి ఇందిరా గారు చెప్పారు. ఆ ఇందిరా గారి యొక్క ఆమోదం మేరకే కాంగ్రెస్ పార్టీ నన్ను చేర్చుకున్నది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇందిరా గారితో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నాకు హృదయపూర్వకంగా స్వాగతం పలికిళ్ళు. మీ అందరూ కూడా చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నా. అదేవిధంగా ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి మీ ఓట్లు తీసుకొని ఎమ్మెల్యే అయిన తర్వాత పని చేయలేకపోతే నియోజకవర్గం ఆగమైతది, పేదవాళ్ళు ఆగమైతారని ఆలోచించి నేను ఆ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. నేను మీ అందరినీ కూడా చేతులెత్తి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను, తప్పనిసరి పరిస్థితిలో నియోజకవర్గాన్ని బాగు చేయాలి, మీ కష్టాలను తీర్చాలనే ఉద్దేశంతోనే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. మీరందరూ గట్టిగా చప్పట్లతో నాకు స్వాగతం పలకవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. సోదరి ఇందిర అనేక విషయాలు చెప్పారు. దేశంలో నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నారనే విషయాలు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఏం చేస్తుందనే విషయాలు అనేకం చెప్పారు. ఒక్కసారి మనందరం ఆలోచించాలి. ఇవాళ ఢిల్లీలో పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. నేను అడుగుతున్నా బీజేపీ పార్టీ వాళ్ళను, అయ్యా ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ ద్వారా తెలంగాణకి ఏమి జరిగింది? మీరు తెలంగాణకి ఏమి ఇచ్చిండ్లు, తెలంగాణకు ఏమి తెచ్చిండ్లో ఒక్కసారి చెప్పాలి. కాజీపేటలో ఏమైనా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చారా? బయ్యారంలో ఏమైనా స్టీల్ ఫ్యాక్టరీ ఇచ్చారా? కాజీపేటలో జంక్షన్ ఏమైనా డివిజన్ చేశారా? ఒక ప్రాజెక్ట్ ఇచ్చారా? ఒక యూనివర్సిటీ ఇచ్చారా? ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చారా? ఒక ఐఐఎం ఇచ్చారా? తెలంగాణకు అదనంగా అభివృద్ధి కొరకు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చారా? ఏమన్నా పేదవాళ్ల కొరకు ఇండ్లు నిర్మించి ఇచ్చారా అని చెప్పి నేను బీజేపీని అడుగుతున్నా. పది సంవత్సరాల పది సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క పని బీజేపీ తెలంగాణకు చేయలేదు. అలాంటి బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలని చెప్పి నేను మీ అందరినీ కూడా అడుగుతున్నా. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ అంటున్నది, మాకు అవకాశం వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని, మళ్ళీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ విగ్రహాలు కూలగొడతామని, మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లను ఎత్తివేస్తామని మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి దళితుల పైన ప్రేమ లేదు, భారతీయ జనతా పార్టీకి బీసీల మీద ప్రేమ లేదు, ముస్లిమ్స్ మీద ప్రేమ లేదు, క్రిస్టియన్స్ మీద ప్రేమ లేదు. కమ్యూనిస్టులు అంటే గిట్టనే గిట్టదు భారతీయ జనతా పార్టీకి. ఓబీసీల మీద ప్రేమ లేదు, ఏ ఒక్కరి మీద కూడా ప్రేమ లేదు. వారికి ఉన్న ప్రేమంతా లక్షల కోట్ల ఆస్తులున్న అదానీ అంబానీల మీద తప్ప మన పేదవాళ్ళ మీద కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి భారతీయ జనతా పార్టీకి గుణపాఠం చెప్పాలి. ఇవాళ కులాల మధ్యన చిచ్చు పెట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టి, మత కల్లోలాలను సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకోవాలని బీజేపీ చూస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు భారతదేశ ప్రజలకు స్వేచ్ఛ ఉండాలి, భారతదేశంలో రిజర్వేషన్లు ఉండాలి, భారతదేశంలో ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ మహిళలు కానీ అందరూ క్షేమంగా ఉండాలి, భద్రంగా ఉండాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే బీజేపీ మన సమాజాన్ని ముక్కలు చెక్కలు చేయాలని చూస్తున్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇవాళ బీజే ఒకవేళ బీజేపీ పార్టీ గెలిచినా ఇక్కడ చేసేది ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏదైనా పని కావాలి అంటే ఇక్కడ ఉన్నది మేము, ఇక్కడ ఇందిరా గారు ఉన్నారు, ఈయన ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. మీరు ఆశీర్వదిస్తే రేపు కావ్య ఎంపీగా గెలుస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇందిరా గారిని కాదని, కడియం శ్రీహరిని కాదని, ఎంపీ కావ్యను కాదని, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని కాదని ఎవరి ద్వారానన్నా ఒక్క రూపాయి పని జరుగుతుందా? దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
నేను మీకు మాట ఇస్తున్నాను. నేను మొన్న పార్టీలో చేరినప్పుడు ఇందిరా గారు కూడా ఉన్నారు. నేను ఇందిరా గారు మన జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినాము. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒక మాట చెప్పాను, మీరు పార్టీలోకి రమ్మంటున్నారు, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నా నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం, పేద నియోజకవర్గం, ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం, మీరిచ్చే మూడు వేల ఐదు వందల ఇల్లు నాకు సరిపోవు, కనీసము ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు కావాలని నేను అడిగాను. ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు మనకు రాబోతున్నాయి. అదే విధంగా నిధులు కావాలన్నాను. మీకు ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు ఇస్తా అని చెప్పాడు. నేను ఈరోజు మీకు మాట ఇస్తున్నా, ఇందిరా గారు నేను ఇద్దరం కూడా కూర్చొని పనుల విషయంలో కానీ, పదవుల విషయంలో కానీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో కానీ, గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కానీ, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్గా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా పోటీ చేసే విషయంలో కానీ మేమిద్దరం అనుకుని ముప్పై సంవత్సరాలుగా ఏ రకమైన అవకాశం లేకున్నా కాంగ్రెస్ జెండా మోస్తున్న వాళ్లకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరికి అనుమానం అవసరం లేదు, శ్రీహరి గారు ఆ పార్టీ నుంచి వచ్చిండు అని. నేను ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ యొక్క క్రమశిక్షణకు కట్టుబడి ఉంటాను, ఆ పార్టీ నియమాలకి కట్టుబడి ఉంటాను. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను మాత్రమే, నేను వేరే పార్టీ వాళ్లకు పనిచేయను. మన మిత్రపక్షాలు ఈరోజు సిపిఎం, సిపిఐ కూడా కలిసి వచ్చినాయి, వాళ్ళని కూడా కలుపుకొని మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఇక్కడ ఇప్పగూడెం కానీ, సముద్రాల కానీ, రంగరాయగూడెం కానీ, అక్కెపల్లిగూడెం కానీ, బోయినగూడెం కానీ, కోమటిగూడెం కానీ, అదేవిధంగా విశ్వనాథపురం కానీ, తాడిదారపల్లి కానీ, మాన్సింగ్ తండ కానీ, చంద్రు తండ కానీ, వీటన్నిటికీ కూడా మన గోదావరి జలాలు దేవాదుల ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి రావడం లేదు. కాలువ అయితే పోతాంది, కానీ నీళ్లు మాత్రము మన చెర్లలకు మన పొలాలకు రావడం లేదు. నాకు ఒక ఆరు మాసాల సమయం ఇవ్వండి. ఇవాళ మనం ఆరు మాసాల సమయం ఇవ్వండి, మీ మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మీరు ఆలోచించండి. మే పదమూడున కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయండి అని చెప్పి నేను మీ అందరినీ కూడా అడుగుతున్నా. ఇవాళ ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్యను నిర్ణయించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీకి సిపిఎం సిపిఐ మద్దతు ఇస్తున్నది. డాక్టర్ కడియం కావ్య ఎవరో కాదు, స్వయాన నా బిడ్డ, నా పెద్ద బిడ్డ డాక్టర్ కడియం కావ్య. ఇవాళ నా నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను, నా బిడ్డను తీసుకొచ్చి మీ చేతుల్లో పెడుతున్నాను. ఆ బిడ్డను మీ బిడ్డగా చూడండి, ఆ బిడ్డను మీ ఆడపడుచుగా చూడండి, ఆ బిడ్డను మీ ఆడబిడ్డగా చూడండి. మీ ఇంట్లో ఒక ఆడపిల్ల నిలబడితే ఎట్లా కష్టపడతారో దయచేసి అట్లా కష్టపడండి. ఆ బిడ్డ బాగా చదువుకున్నది, చక్కగా పనులు చేస్తుంది, ఏ రకమైన అవినీతి అక్రమాలు చేయదు. నేనెంత నిజాయితీగా పనిచేస్తానో నా బిడ్డ కూడా అంతే నిజాయితీగా పనిచేస్తుంది. దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నా, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి అడుగుతున్నా, నా బిడ్డను నిండు మనసుతో ఆశీర్వదించండి. మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలలో కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నా. కడియం కావ్య గారికి మే పదమూడవ తారీఖున ఓటేయాలని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి దీవించినట్టుగా దీవించినట్టుగా అమ్మ అందరు కూర్చున్నోళ్ళు కూడా, కూర్చున్నోళ్ళు, ఎనుకున్నోళ్ళు, వెనుక ఉన్నోళ్ళు కూడా చేతులు ఎత్తాలి, రెండు చేతులు ఎత్తాలి. మీరు రెండు చేతులు ఎత్తితే నా బిడ్డకు మీ దీవెన ఉన్నట్టు లెక్క. మీరు రెండు చేతులు ఎత్తితే నా బిడ్డకు మీ దీవెన ఉన్నట్టు లెక్క. మీ దీవెనలు నిండుగా నా బిడ్డకున్నాయి. తప్పకుండా నాకు నమ్మకం ఉన్నది, తప్పకుండా నమ్మకం ఉన్నది. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య మీ అందరి ఆశీర్వాదంతో గెలవబోతున్నది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వేల సంఖ్యలో వేల సంఖ్యలో తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వాన.